హాయ్ దిస్ ఇస్ బిఎస్ఆర్ వెల్కమ్ టు ఎస్ఎన్టీ ఆన్లైన్ మనం యూట్యూబ్లో ప్రీవియస్ ఒక షార్ట్లో ఒక బిట్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను ఏంటి ఆ బిట్ అంటే క్రింది ఇవ్వబడిన వాటిలో ఈ మానవ వ్యాధుల వ్యాప్తికి కలుషితమైన నీరు కారణం కలుషితమైనటువంటి నీరు కారణం Those human diseases are caused and transmitted by contaminated water from the following, water from the following. Simple transmitted by contaminated water. Some diseases are transmitted through contaminated water. Just transmitted through some insects, సమ్ యానిమల్స్ సమ్ కంటామినేటెడ్ ఫుడ్ మెటీరియల్స్ ఆన్ ద ఎర్త్ ఈ భూమి మీద కొన్ని వ్యాధులు కలుషితమైన నీరు ద్వారా వ్యాప్తిలో పాల్గొంటాయి జంతువుల ద్వారా వ్యాప్తిలో పాల్గొంటాయి కలుషితమైన ఆహార పదార్థాల ద్వారా వ్యాప్తిలో పాల్గొంటాయి అకార్డింగ్ టు అవర్ ఎయిత్ క్లాస్ డస్ట్ బుక్ సమ్ డిసీజెస్ ఆర్ ట్రాన్స్మిటెడ్ త్రూ కంటామినేటెడ్ వాటర్ అలాంగ్ విత్ కంటామినేటెడ్ ఫుడ్ ఎనిమిదవ తరగతి ప్రకారం కొన్ని వ్యాధులు కలుషితమైన నీరు మరియు ఆహార పదార్థాల ద్వారా వ్యాప్తిలో పాల్గొంటాయి ద ఫస్ట్ వన్ కలరా ద సెకండ్ వన్ పోలియో అండ్ థర్డ్ వన్ క్షయ అండ్ చోబర్రోకులేసస్ అండ్ డి ఆప్షన్ హెపటైటిస్ ఏ వాట్ ఇస్ ద ఆన్సర్ ఫస్ట్ మస్ట్ బి టు లెర్ట్ కలరా గుర్తుపెట్టుకోండి కలరా దేని ద్వారా వ్యాప్తిలో పాల్గొంటుంది కలుషితమైనటువంటి నీరు మరియు ఆహార పదార్థాల ద్వారా ద కలరా మస్ట్ బి ట్రాన్స్పోర్టెడ్ త్రూ ద కంటామినేటెడ్ వాటర్ అలాంగ్ విత్ కంటామినేటెడ్ ఫుడ్ మెటీరియల్స్ అండ్ సెక్కిన వన్ పోలియో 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 గాలి అండ్ నీరు కలుషితమైనటువంటి గాలి కలుషితమైనటువంటి నీరు The polio transmitted through are transmitted by contaminated air and contaminated water. The third one, hepatitis. Third one, hepatitis. The hepatitis must be transmitted by. కంటామునేటెడ్ వాటర్ అకార్డింగ్ టు వర్ల్డ్ టెక్స్ట్ బుక్ ది హెపటైటిస్ మస్ట్ బి ట్రాన్స్మిటెడ్ బై కంటామునేటెడ్ ఫ్యూకల్ మ్యాటర్ కలుషితమైన మల పదార్థాల వలన వ్యాప్తి జరుగుతుందని రాసిండు అండ్ టైఫాయిడ్ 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 మస్ట్ బి ట్రాన్స్మిటెడ్ ట్రాన్స్మిటెడ్ బై కంటామనేటెడ్ వాటర్ కలుషితమైనటువంటి నీరు ద్వారా వ్యాప్తి జరుగుతుంది దీస్ ఆర్ ద మోస్ట్ ఇంపార్టెంట్ ఫర్ దర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ అకార్డింగ్ టు ఎయిత్ క్లాస్ ద టైఫాయిడ్ ట్రాన్స్మిటెడ్ బై ద కంటామినేటెడ్ వాటర్ the cholera transmitted by the contaminated water and food the polio must be transmitted by the contaminated air and water and the hepatitis must be transmitted by the contaminated water so what is the answer what is the answer the cholera is answer the polio is the answer. The hepatitis is the answer. So A, D, A, B, D. A, B, D. The answer is option B. So what about the kshaya? What about the tuberculosis? The tuberculosis is always. द ट्यूबरोजे ट्रांसपोर्ट थ्रू द्वारा व्याप्ति जो आंसर, प्लीज डू सब्सक्रैब मै चानल शेर प्लीज सपोर्टेड एट द रेट ऑफ बी ए Double Five YouTube channel. Thank you.